Audio Jungle.
Good evening అందరికీ. So we are from Harsha Toyota Tirupati. మేము తిరుపతి నుంచి ఇక్కడ మన పలమనేరులో గ్రామీణ మహోత్సవం for the past two days నుంచి కండక్ట్ చేస్తున్నాము. So Harsha Toyota is very well established brand for the past fifteen years నుంచి మేము ఈ టయోటా వెహికల్ సేల్ బిజినెస్లో ఉన్నాము. అలాగే మనకి త్రీ డేస్ నుంచి మనం గ్రామీణ మహోత్సవము ఈవెంట్ కండక్ట్ చేస్తున్నామండి. త్రీ డేస్ నుంచి ఇక్కడ మన పలమనేరులో కాలేజీ దగ్గర, ఆ, గంగవరం పంచాయతీ ఆఫీస్ పక్కన గ్రౌండ్లో. సో దీంట్లో మనకు చూసుకుంటే హైలక్స్, ఆ, తర్వాత రుమియోను, గ్లాన్జా, ఏఎన్బి సెగ్మెంట్లు టైజరు, high rider, fortune, maximum vehicles పైన మనము స్టార్టింగ్ ఫ్రమ్ యాభై వేల నుంచి లక్ష యాభై వేల వరకు మనము డిస్కౌంట్లు ఆఫర్ చేస్తున్నాము. సో రేపు కూడా మేము పదిహేడు, పదహారు, పదిహేడు, పద్దెనిమిదో తారీఖులో ఇక్కడ ఈవెంట్ కండక్ట్ చేస్తున్నాము. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే విత్ ఎక్స్చేంజ్ బెనిఫిట్స్తో కూడా కలుపుకొని మనం ఇది చేస్తున్నాము. వచ్చి ఆ, చూసే ప్రయత్నం చేయండి దయచేసి. ఓకే.